మన Nellore రిలయన్స్ డిజిటల్ ఆనుకుని ఉన్నటువంటి సందులో 30 అంకణాలు వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఒకటి సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్తో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 1 bedroom and 1 bedroom houses 2 portions ఉంటాయి. ఎవరైనా సరే ఈ రిలయన్స్ డిజిటల్ పక్కనే ఉన్నటువంటి సందులో ఒక ఆఫీస్ కోసం అయితేనేమి లేదా హౌస్ కోసం చూస్తున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షను. ఇది వచ్చేసి మనకి ల్యాండ్ కాస్ట్ చెప్తా ఉన్నారు వాళ్ళు, 2,60,00,000 చెప్తా ఉన్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ రిలయన్స్ డిజిటల్ పక్కనే ఉన్నటువంటి సందులో ఇక్కడ నుంచి వేక్ ఫిట్ అక్కడ వరకు మీరు గమనించినట్లయితే మొత్తం కూడా ఆఫీసెస్ ఉంటాయి. సో ఇది కూడా కమర్షియల్ స్పేస్ కిందే ఉంది. ఇక్కడ మొత్తం కూడా మీరు ప్రైస్ ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాతే ఈ యొక్క ప్రాపర్టీ గురించి డీటెయిల్కి రండి. మరిన్ని వివరాల కోసం కింద నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.